Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు నూట నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాము. తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఎవరైతే దేవునికి నిజంగా మొరపెడతారో వారికి దేవుడు సమీపంగా ఉన్నారు. హృదయపూర్వకంగా విశ్వాసంతో ఎప్పుడైతే దేవునికి మొరపెడతామో ఆయన మనకు సమీపంగా ఉండే దేవుడిగా ఉన్నారు. ప్రార్థన చేసేటప్పుడు మన పెదాలతో ప్రార్థన చేసేవారముగా కాకుండా హృదయంతో ప్రార్థన చేసేవారముగా, విశ్వాసంతో దేవునికి ప్రార్థన చేసేవారముగా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో నిజంగా దేవునికి మొరపెడుతూ దేవుని యొక్క కృపను పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. ఇక ఉదయకాల సమయంలో ఏ రీతిగా దేవునికి మనం మొరపెడుతున్నామో ఒకసారి పరిశీలన చేసుకుని హృదయాన్ని దేవునికి దూరంగా పెట్టి ప్రార్థన చేస్తున్నామా, హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేస్తున్నామా, విశ్వాసంతో దేవునికి ప్రార్థన చేస్తున్నామో ఒక్కసారి పరిశీలన చేసుకుని హృదయపూర్వకంగా విశ్వాసంతో దేవునికి మొరపెట్టి దేవుని యొక్క కృపకు పాత్రులు కావలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ ప్రార్థనలన్నీ దేవుడు సఫలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. ఈరోజు అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.